ఒక్కసారి కోర్టులో పనిచేసేవారు మొత్తం ఆరు బాక్సులు ఉన్నాయి. 6 బాక్సులు చూసుకోవాలి, అక్కడక్కడ శుభ్రం చేయాలి. ఈ బండిలు పోగానే ఒక లైన్ పోయండి, అటు చివర ఇటు చివర త్వరగా లైన్లు పోసేయాలి. మొత్తం అన్ని లైన్లు మొత్తం పోసేయాలి. చక్కగా కార్తీక్, వాళ్ళు మీరు ఎవరు విజిల్ వేయద్దు. ఆఖరి సెకండ్లో కానీ మొదలు కానీ ఎవరు విజిల్ వేయద్దు.
అది ఏమి లేదు, అది
శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి, నల్లమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో గజ్జల యలమందల వెంకట గోపాలకృష్ణ గారు కుడివైపు వద్ద చెరుకుపల్లి గజ్జల తమిరికా గారు చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలు ఉన్నాయి. 9వ జత వారు రెడీ చేయాలి. 300 అడుగుల దూరాన్ని 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. రావాలి జనాల్లో తొందరగా రావాలి. చప్పట్లతో ఏళ్ళతో మొదటి బహుమతి 50,000 రూపాయలు. కట్టా కట్టా త్వరగా ఉండాలి, కోట్ల రావద్దు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది.
బాబాయ్.
దగ్గర యలమందరి వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, తనరికా గారు చెరుకుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరసింహారెడ్డి కేక! నువ్వా నేనా, నువ్వా నేనా? ఆహా! ఏకే సింహం ముందుగానే, సింహం ముందుగానే. ఆహా! కేక!
ఇతల రంగు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! అబ్బో! ఏటా మొదలైంది. రాత రాసిన దేవుడు వచ్చిన ఆపలేడు. ఆహా! వీరసింహారెడ్డి కేక! ఆహా! రావాలి. 9వ జత వారు బయలుదేరి రావాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. హోరాహోరీ జతలున్నాయి. 14వ జత వరకు కూడా. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఆటలు అనుకున్నావా? సూపర్లు! ఆహా! కేక! కేక! ఆహా! పుష్ప అంటే పవర్ అనుకుంటువా? పుష్పరాజ్ తగ్గేదేలా. 5 నిమిషం ఉన్నది. సమయం 5 నిమిషం ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఒకటి నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్. మొదటి బహుమతి 50,000 రూపాయలు. ఆషామాషీ కాదు. ఆహా! చప్పట్లతో ఎంకరేజ్ చేయాలి ప్రతి దగ్గర కూడా. ప్రతి రైతు సోదరుని ఎంకరేజ్ చేయాలి. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దూరంగా ఉన్న ఎంకరేజ్ చేయాలి, కోర్టులోకి ఎవరు రావద్దు. కమిటీ జాగ్రత్త చూడాలి. Heavy heavy competition. నువ్వా నేనా? అల్లా పైలా హొర్రా హొర్రే. జరగాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో! ఏయ్, ఆహా! రాదు. ఆహా! కేక! ఆహా! వీరసింహారెడ్డి! చెప్తా చెప్తా. ఇదేమప్పా సిద్ధప్ప? ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఇటు చివరికి రావాలి, తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ఆహా! ఏకా ఎంకరేజ్ చేయాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగాలి. పుష్ప తగ్గేదేలే. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 8 నిమిషంలో 52 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆహా! ఈ రౌండ్ 109 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక! బాబు! 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు.
సమయం పూర్తయినదనా? కేబీ భాస్కర్ గారు, రేపన్నా
శ్రీ చెరుకుపల్లి ఆపయ్య, శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఎల్లమ్మ
రేపు బండ పందెం సబ్ జూనియర్ అన్నంబొట్ల వారిపాలెంలో. ఇక్కడైతే లేదంట, ఈరోజే లాస్ట్.
వందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, జగ్గర వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, జచ్చర తనురిక గారు చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 11 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగులు, 3300 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత.